హలో సార్, నేను సత్యని మాట్లాడుతున్నా.
రేయ్, ఎయిర్పోర్ట్ నుండి ఇప్పుడే బయలుదేరాను.
నామినేషన్ వేయడానికి ఇంకా పావు గంటే టైం ఉంది సార్, మీరు త్వరగా రావాలి.
టెక్నికల్ ప్రాబ్లం ఉందిరా. పొద్దు నుంచి విమానం ఢిల్లీలోనే ఆపేశారు. వేరే విమానంలో బయలుదేరి వచ్చాను. 10 నిమిషాలు ఆపలేవా?
Sir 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 impossible sir. అసెంబ్లీలో అపోజిషన్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అందరూ ఉన్నారు సార్. టీవీ ఛానల్స్ అన్ని కవర్ చేస్తున్నాయి సార్. అల్లరవుతుంది సార్. సార్ మీరు త్వరగా ఇక్కడ ఉండాలి సార్, ప్లీజ్ సార్.
సరే, కుడి పక్కకి తిప్పరా.
సార్ అది నో ఎంట్రీ సార్.
రే, కుడి పక్కకి తిప్పరా. రూల్స్ రాసేవాళ్ళు మనకి రూల్స్ ఏంట్రా? టైంకి వెళ్ళకపోతే నా రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. పోనీరా.
ఈ రోజు నుంచి మంచి పనులు చేయమంది. మంచి పని అంటే ఏం చేయాలి?
తప్పుకో తప్పుకో. యాక్సిడెంట్ ఎప్పుడు చూడలేదా? ఒక్క క్షణంలో ఖాళీ చేయకపోతే కాల్చి పారేస్తాను.
పెద్ద మనిషి అయి ఉండి యాక్సిడెంట్ చేస్తుంది కాక దబాయిస్తావే.
హలో మధు, ఇక్కడ ఒకడు వన్ వేలో వచ్చేసి ఒక పాపను గుద్దేశాడు.
చెప్పు సూర్యం.
ఎదురు తిరిగిన వాళ్ళని గన్ పెట్టి బెదిరిస్తున్నాడు. ఇప్పుడు నేను ఏం చేస్తే మంచి పని అవుద్ది?
అది కూడా అడగాల?
అతను డబ్బున్న వాళ్ళలా ఉన్నాడు.
డబ్బున్నా పేరున్నా ఏం పర్వాలేదు, తప్పు చేసిన వాణ్ణి శిక్షించాల్సి.
ఓకే,
నేనెవరినో తెలుసా? కాబోయే పార్లమెంట్ మెంబర్ని.
కానీ నువ్వు ఇప్పుడు ఒక పాపని యాక్సిడెంట్ చేసి పారిపోతున్న క్రిమినల్వి. నీలాంటి వాడు పార్లమెంట్ లో కూర్చుంటే రాజ్యాంగానికి యాక్సిడెంట్ అయిపోద్దిరా.
సార్, మీరు అసెంబ్లీకి వెళ్ళిపోండి, వీడి సంగతి మేం చూసుకుంటాం.
తప్పకండి.
ఎవరో ఈ పాప అన్యాయంగా గుద్దేశాడు, దుర్మార్గుడు, కాపాడు బాబు.
ఇలా ఎలా కొట్టాడో గాని ఈ దెబ్బలు చూస్తుంటే చేత్తో కొట్టినట్లేదు, ఇనప రాడ్డుతో కొట్టినట్టు.
యాక్సిడెంట్ జరిగిందని ప్రెస్కి చెప్పమను.
అలాగే సార్.
అమ్మాయికి లలిత కూడా.
డాడీ, ఏమైంది?
ఏం అవ్వలేదండి, చిన్న యాక్సిడెంట్. 1 వీక్ లో రికవర్ అవుతారని డాక్టర్ చెప్పారు.
డాడీ.
అమ్మా అమ్మా, మా పాపకి యాక్సిడెంట్ అయిందట.
పాప పేరు?
పేరు లక్ష్మి. ఇక్కడే జాయిన్ చేశారటమ్మా.
చూపిస్తాను. ఆపరేషన్ జరుగుతుంది.
మా పాప ఎక్కడుందమ్మా?
అదిగో అతనే తీసుకొచ్చి జాయిన్ చేశాడు.
బాబు, నువ్వా? నీకేం అన్యాయం చేశావని మా జీవితాలతో ఆడుకుంటున్నావురా? మా సొంతింట్లోంచి మమ్మల్ని గెంటేసి ఓ నీచుడిగా ఇల్లు అప్పగించావు కదరా.
తల్లి తండ్రిని పోగొట్టుకున్న మా మనోరాలి కోసమేరా మేము బతుకున్నది. మా గుండెల్లో చిచ్చు పెట్టావు కదరా.
ఇంకా ఏం చెయ్యాలనుకుంటున్నావురా? ఎంతమంది కొంపలు ముంచాలనుకుంటున్నావు?
ఏమయ్యా, ఆ పాపకు నువ్వు బంధువా?
కాదు డాక్టర్, ఎవరో యాక్సిడెంట్ చేస్తే నేను తీసుకొచ్చాను.
సమయానికి తీసుకొచ్చావు, లేకపోతే చచ్చిపోయింది. ఎనీవే, అమ్మాయి బంధువులు ఎవరో తెలుసుకోండి. అర్జెంట్ ఆపరేషన్ చేయాలి, 25,000 ఖర్చు అవుతుంది.
డబ్బులు నేను కడతాను డాక్టర్.
వెళ్ళి కౌంటర్లో కట్టేయండి.
సరే.
బాబు,
ఇందాక ఆ ఇల్లు మీ సొంతం అన్నారు, అది నిజమా?
మా పాప మీద ఒట్టు బాబు.
వావ్ మధు, సెల్ చాలా బాగుంది.
Thanks.
నెల రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఆ తర్వాత ఏంటి?
ఏముంది, ఎవడో ఒకరిని చేసుకుని ఆడవాల్సిందే.
అవును మధు, నీ సంగతి ఏంటి?
మౌనంగా మా డాడీ చూపించిన వాణ్ణి పెళ్లి చేసుకోవటం.
అంటే నీది లవ్ మ్యారేజ్ కాదన్నమాట.
సారీ, అలాంటివి నాకు నచ్చవు.
చూడండి, నీకు నచ్చలేదు సరే, ఆ సెల్లో ఉన్న అబ్బాయి నాకు నచ్చాడు. నీ అభిప్రాయం ఏంటి? సడన్ గా నీ హీరో వస్తే ఏం చేస్తావే?
ఏయ్, జోకులొద్దు.
జోక్ కాదమ్మా, అటు చూడు. ఇక ఇది మనకు దొరకదే. దాని వాలకం చూస్తుంటే అతన్నే లేపుకుపోయేటట్టుంది.
హే, ఏంటిలా సడన్ గా?
అయ్యి నువ్వు చెప్పిన వాడిని చితగ్గొట్టి ఆ పాపని హాస్పిటల్లో చేర్చా. మంచి పని చేసొచ్చా కదా, నీ మొహం ఎలా వెలిగిపోతుందో చూడ్డానికొచ్చా.
కాదులే, నేను డబ్బులు ఇస్తానన్నాను కదా, వాటి కోసం వచ్చుంటావు.
అమ్మతోడు అందుకు రాలేదు, నిన్ను చూడ్డానికొచ్చా.
ఎందుకు?
ఏమో, జైలు దగ్గర చూసినప్పుడు నీ మొహం నచ్చింది, కొవ్వొత్తుల వెలుగుల్లో ఇంకా నచ్చింది, మెట్టల దగ్గర కనిపించినప్పుడు పూర్తిగా నచ్చింది.
ఏయ్, మిమ్మల్ని
అర్థమైందా? సూర్యం అనే మాస్ అబ్బాయి మధులత అన్న క్లాస్ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు.
ఇంతగా ఇష్టపడ్డ నా కోసం మళ్ళీ మంచి పని ఎప్పుడు చేస్తావు?
నువ్వు 20,000 ఇప్పుడే చేస్తా.
ఇదేం డబ్బులు ఇచ్చేయండి?
ఈ డబ్బు నీదే, తీసుకొని ఇల్లు ఖాళీ చేయి.
అది ఎలా కుదురుతాయా? పాపం క్లబ్ నడుపుకుంటానంటే వేరే వాడికి లీజుకి ఇచ్చాను. అయినా చాలా అన్యాయం అయ్యో.
తాను చేస్తే సింగారం, పక్కనోళ్ళు చేస్తే డాష్ చారం అన్నట్టు ఒకప్పుడు నువ్వు చేసినప్పుడు లేదా? అదంతా నా తెలియదు కానీ ఇల్లు ఖాళీ చేయి.
కుదరదయ్యా బాబు, వాడు పెద్ద రౌడీ.
చా, అది మేము చూసుకుంటాం కానీ నువ్వు బయలుదేరు.
కర్మ కర్మ రా.
బ్రదర్స్ అందరూ ఖాళీ చేసి బయటికి వెళ్ళండి.
ఏ ఏరియారా?
అన్ని ఏరియాలు మనవే, అందరికీ నచ్చుతా.
నచ్చావురా.
అర్ధగంట టైం ఇస్తున్నా, త్వరగా ఖాళీ చేసే.
చెయ్యకపోతే
నేను చేయిస్తా. మధు, నేను చెప్పింది రైటా రాంగా?
రైట్.
రాంగ్.
అబ్బా, ఇంకా మీ ఇంటి జోలికి ఎవరూ రారు. మీరు సంతోషంగా ఉండండి.
నువ్వింత మంచివాడివని తెలియక అనవసరంగా ఆ రోజు నేను తిట్టాం. ఏం అనుకోకు బాబు.
పర్వాలేదండి.
ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు.
ఉంటానండి.
మంచిది బాబు.
ఒక మంచి పని చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో ఈ రోజు అర్థమైంది. అవును మధు, నన్ను ఎందుకు మార్చాలనుకున్నావు?
నేను పుట్టింది నీకోసం.
అంటే?
అంటే ఐ
ఏం తింటావు?
అమ్మో, ఒరేయ్, ఏమిట్రా ఇది?
బాగుంది కదా?
ఏం బాగుందిరా దరిద్రుడా, గున్న ఏనుక్కి చీర కట్టినట్టుంది. నేను ఈ హోటల్కి రాను.
పంతులు గారు, పంతులు గారు, పంతులు. పాప సోనాలి, నువ్వు ఆ టేబుల్ చూసుకోమ్మా.
అలాగే.
పంతులు గారు ఎలాగో వచ్చారు, ఏదో ఒకటి తినాలంటే నాకు బేరం సాలిడ్ అవుద్ది.
ఏముంది?
బాగుండా.
మైసూర్ బొండా తెప్పించు.
ఆ మైసూర్ బొండా ఉంది.
తెప్పించు.
మైసూర్ బొండా తీసుకురా.
రెడీ.
రారా, పంతులు గారు కోపంగా ఉన్నారు.
ఇదిగో బోండా ఫ్రెష్. ఆహా, చాలా రుచిగా ఉందిరా. ఏమిటి చిలకొట్టుడా?
ఎలకొట్టుడు.
ఎలక? ఏమిటి ఎలక కింద? ఓరి అప్రాచ్య పదాలారా, శాకాహారమే నన్ను మాంసాహారం చేస్తారట. మిమ్మల్ని చెప్పించేసి పెడతాను.
వెళ్ళకండి పంతులు గారు, పంతులు గారు
మోహన్ చూసి ఆగండి శాస్త్రి గారు.
వాళ్ళ గొడవన్నా చూడండి రా.
గొడవ ఏంటి?
ఏం లేదు, నీ బిల్లు నేను కడతా అంటే మా హెడ్ గారు కడతారంట. మీరే న్యాయం చెప్పండి.
అరే నేను సీనియర్ కదా, మరి నేనే కట్టాలి కదా.
మీరెలా కడతారండి?
మీ ఫ్రెండ్షిప్ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా బాబాయ్. ఎందుకు ఇంత చిన్న విషయాన్ని దెబ్బలాడుకుంటారు? మొత్తం బిల్ ఎంత?
99.
ఆ మొత్తం 99. ఇదంతా ఇది
9.
9.
కలిపితే సమానంగా కట్టేయండి.
99. బాగున్నట్టుంది.
ఇదిగో బిల్లు డబ్బులును
తీసుకోండి. డబ్బులు బిల్లు.
ఒరే బుజ్జి, వీళ్ళేంట్రా 9 9 18 రూపాయల బిల్లు కట్టారు, 99 కట్టాలి కదా.
అవును బావా, 99 2 తొమ్మిదిలు చేసాం. ఆడో 9 ఈడో 9 సరిపోయింది కదా.
ఒరే నువ్వు జైల్లో ఉన్నప్పుడే నా హోటల్ బాగుండేదిరా.
ఉండు బావా, పట్టుకో. నీకే ప్రాఫిట్. అటు పర్స్ కొట్టేసా.
రే నిజంగా నువ్వు బామ్మర్దిరా.